A P municipal workers and employees federation C I T U ఆధ్వర్యంలో మార్కాపురం పురపాలక సంఘం నందు ఇంజనీరింగ్ కార్మికులు సమస్యల పరిష్కారం కోసం ధర్నా నిర్వహించడం జరిగింది. ఇంజనీరింగ్ కార్మికులు చాలీ చాలని వేతనాలతో పూట గడవడం కూడా కష్టంగా మారింది. అందుకని జీవో నెంబర్ ముప్పై ఆరుని అమలు చేయాలని, ఇంజనీరింగ్ కార్మికులందరికీ ఇరవై ఒక్క వేల రూపాయలు అమలు చేయాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, ఇంజనీరింగ్ కార్మికులకు స్కిల్ వేతనాలు ఇవ్వాలని, అన్స్కిల్ వేతనాలు ఇవ్వాలని, అందరినీ పర్మనెంట్ చేయాలని, మరణించిన కార్మికుని కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని సిఐటియు జిల్లా కార్యదర్శి డీకేఎం రఫీ అన్నారు. డిమాండ్స్ పరిష్కరించాలని ఆఫీసర్స్ టెంట్ వేసి ధర్నాకు నిర్వహించారు. కార్యక్రమంలో మున్సిపల్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు సుబ్బరాయుడు, కొట్టం హరికృష్ణ, శేఖర్ రెడ్డి, షేక్ రషీద్ బాషా, సలాం ఖాన్, ఏవి రమణ, ఈ కనకయ్య, ధనంకుల చిన్నరాయుడు, అనంతరం సింగ్, అల్లురయ్య, గురునాథం కార్మికులు పాల్గొన్నారు.
ఇంజనీరింగ్ కార్మికులు గత రెండు రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నారు. సమ్మె కొనసాగుతుంది. ఈరోజు కార్మిక వర్గం, ఇంజనీరింగ్ కార్మికులు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతుంది, ఏడు సంవత్సరాల నుంచి కార్మిక వర్గం ఎటువంటి జీతాల పెంపు లేకుండా పనిచేస్తున్నారు. కానీ మార్కెట్లో ధరలు ఈరోజు విపరీతంగా అన్ని రకాల ధరలు, బియ్యం, పప్పు, నూనె, స్కూల్ ఫీజులు, కరెంటు ఫీజులు అన్ని రకాలు భారీగా ఏడు సంవత్సరాలుగా పెరిగాయి. కానీ మా జీతాల్లో మటుకు ఎటువంటి మార్పు లేదు. ఇటువంటి పరిస్థితిలో గతంలో వైఎస్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి గవర్నమెంట్ లో మేము అనేక దఫాలుగా పోరాటం చేశాం. ఆ సందర్భంగా చంద్రబాబు ప్రభుత్వం అట్లాగే కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చినప్పుడే మీ సమస్యలు పరిష్కారం చేస్తామని మాట హామీ ఇచ్చారు, నమ్మకం పలికారు. మేమందరం కూడా సంతోషించాం. ఈ రోజు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంగా మేము అనేక దఫాలుగా అనేక రూపాల్లో పోస్ట్ కార్డులు, అర్జీలు, వినతి పత్రాలు, కలెక్టర్ మెమరాండం, రాయబారాలు అనేక రూపాల్లో నారాయణ గారిని, ముఖ్యమంత్రి గారిని అడిగాము. కానీ మాట మాటలు తప్ప ఆచరణలో పైసా కూడా పెంచలేదు. ఇంత అంత గతి లేక ఈరోజు అనివార్యంగా వాస్తవానికి మాకు ఇష్టం లేకున్నా కూడా కార్మికులు మేము సమ్మెలోకి వెళ్తున్నాం. దానికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వమే. జీతాలు పెంచకపోవడంతో మేము బతకలేకపోతున్నాం, ఈ ధరలతో మేము బతకలేకపోతున్నాం. కాబట్టి ఈ దుర్బల పరిస్థితి నుంచి మమ్మల్ని బయటపడేయండి. కాబట్టి వెంటనే జీతాలు పెంచండి. జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం గతంలో చంద్రబాబు ప్రభుత్వం ఇచ్చిన జీవో అనేది జీవో నెంబర్ ముప్పై ఆరు, ఆ ముప్పై ఆరును అమలు చేయమని మేము అడుగుతున్నాము. అట్లాగే ఈరోజు ఇంజనీరింగ్ కార్మికులు, స్కిల్డ్ కార్మికులు ఈరోజు పంప్ ఆపరేటర్ గా, బోర్ ఆపరేటర్ గా, కంప్యూటర్ ఆపరేటర్ కంప్యూటర్ ఆపరేటర్లుగా, అట్లాగే వాల్ ఆపరేటర్లుగా, సాగర్ వాటర్ రకరకాల ఎలక్ట్రీషియన్లుగా పనిచేస్తున్నారు. వీరందరికీ కూడా స్కిల్ వేతనాలు అమలు చేయాలని మేము అడుగుతున్నాము. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం అందరికీ సంక్షేమ పథకాలు ఇస్తుంది. ఆ ఈ ఈ కార్మికులకు పదమూడు వేలు ఇస్తున్న చదువుతున్న కార్మికులకు సంక్షేమ పథకాలు ఇవ్వటం లే. కాబట్టి బేషరతుగా ఎటువంటి షరతు లేకుండా సంక్షేమ పథకాలని వెంటనే అమలు చేయాలని, అట్లాగే చనిపోయిన కార్మికులకు నష్టపరిహారం ఇవ్వాలి తదితర డిమాండ్లతో మేము సమ్మె చేస్తున్నాం. ఈ ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని మా న్యాయమైన సమస్య సమస్యల పరిష్కారానికి నారాయణ గారు పరిష్కరించాలి. లేకుంటే ముఖ్యమంత్రి గారి స్వయంగా జోక్యం చేసుకుని పరిష్కారం చేయాలని ఈ ఈ ఈ సమ్మె వల్ల ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగినా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలా? మా న్యాయమైన సమస్యకి మార్కాపురం పట్టణంలోని ప్రజానికం పెద్దలు అందరూ సహకరించాలని, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసేందుకు మీ అందరూ కూడా మాకు మద్దతు తెలియజేయాలని కోరుతూ.